ఒకప్పుడు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉండే మినీ స్టేడియం మైదానానికి కావలి క్రికెట్ అసోసియేషన్ ఒక రూపు తెచ్చినట్లు కావలి జనసేన యువనేత సిద్దు తెలిపారు. గురువారం రాత్రి ఉదయగిరి రోడ్డులోని శాప్ మైదానంలో క్రికెట్ విజేతలకు బహుమతులు అందించే కార్యక్రమానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన సిద్దు శాప్ మైదానంలో జరిగిన పలు సంఘటనలు ఆయన దృష్టికి తెచ్చారు. కావలి క్రీడాకారులకు పుట్టినిల్లు లాంటిదని, క్రీడాకారుల కోసం ఈ మైదానాన్ని అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏడాది కిందట తమ పిల్లల కోసం క్రికెట్ శిక్షణ ఇచ్చుకునేందుకు ఇక్కడకు వస్తే వైసీపీ సానుభూతి పరులైన వాకర్స్ కొందరు కాలు కూడా పెట్టనివ్వమని బెదిరించి పంపించారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడే క్రికెట్ శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర, జోనల్ స్థాయిలో క్రీడాకారులు ఎంపికయ్యేలా తీర్చిదిద్దుతున్నట్లు చెప్పారు. ఇటీవల జిల్లా జట్టుకు ఒక్క కావలి క్రికెట్ అసోసియేషన్ నుంచే 7 మంది ఎంపికయ్యారన్నారు. ఈ మైదానంలో అన్ని క్రీడలు ఆడేందుకు తీర్చిదిద్దాలని ఎమ్మెల్యేను సిద్దు కోరారు.
ఇదే గ్రౌండ్ రాళ్లతోటి, బీరు సీసాలతోటి, మందు బాటిల్తోటి నిండిపోయినటువంటి పరిస్థితి. అలాగే రాత్రిపూట ఆ ఏరియా పైకి చేరి గంజాయి తాగుతూ ఇచ్చలవిడిగా ఈ గ్రౌండ్ ఉన్నది. 1.5 సంవత్సరం ముందు కేసీఏ కుటుంబ సభ్యులు మేమందరం కూడా కలిసి కోచ్ రాజా గారు ఇక్కడ చూసిన మేరకు ఆ నెట్స్ పర్మిషన్ కోసం ఇక్కడ మేమందరం కేసీఏ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ నెట్స్ ఏర్పాటు చేయాలి, మా బిడ్డలి భవిష్యత్తు మేమందరం కూడా చూసుకోవాలి అని ఎంతో మేము కష్టపడి ఆ గ్రౌండ్ అక్కడ ఉన్నటువంటి నెట్స్ ఏర్పాటు చేసుకోవాలని మేము సంకల్పించాం. అప్పుడు ఈ కేసీఏ నెట్స్ అంతా కూడా రెడ్ ఫీల్డ్ స్కూల్ దగ్గర ఎక్కడో అడవుల్లో ఉన్న పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి నెట్స్ తీసుకొచ్చి ఈ మూల పెట్టాలని చెప్పి ఎంతో ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి కేసీఏ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి ఆ నిర్మాణం ప్రారంభించాం. ఇక్కడ కొందరు వైసీపీ నాయకులు వాకర్స్ కొంతమంది, వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు, కొంతమంది ఇక్కడ సిద్ధు అనే కుర్రాడు ఉంటే కనుక అక్కడ పర్మిషన్ ఇవ్వమని చెప్పి మా కేసీఏ కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటే మాట చెప్పాను ఆ రోజు, మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చాకే ఇక్కడ అడుగు పెడతానని చెప్పాను. ఆ గవర్నమెంట్ వచ్చినటువంటి సంవత్సరాల పాటు ఇక్కడ అడుగు పెట్టలేదు. ఈ రోజు గవర్నమెంట్ వచ్చింది 6 నెలలైంది. కావ్య కృష్ణారెడ్డి గారు అన్నగారి సలహా మేరకు ఈ రోజు ఈ శాప్ గ్రౌండ్ ఏ విధంగా అద్భుతంగా అభివృద్ధి చెందిందో మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ నెట్స్ నుంచి ఎంతమంది ఈ రోజు స్టేట్ ఆడుతున్నారు, జోన్ ఆడుతున్నారు, అలాగే డిస్ట్రిక్ట్ ఆడుతున్నారు, మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. మన కూడా సందర్భంలో అన్న ఒక పిల్లోడు ఇబ్బంది పడతా ఉన్నాడు, ఒక చిన్న రికమెండ్ చేయాలంటే ఆ పిల్లోడు సెలెక్ట్ అయ్యే వరకు కూడా మన ఎమ్మెల్యే గారు ఫాలో చేస్తూనే సెలెక్ట్ చేయించినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం. అలాగే ఇక్కడ ఎవరైతే అవమానపడ్డామో, ఇక్కడ ఎంతమంది పేరెంట్స్ అయితే అవమానపడ్డామో అదే పేరెంట్స్ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ఈ రోజు కేసీఆర్ నుంచి ఒక చిన్న సబ్ సెంటర్ నుంచి కొన్ని దాదాపుగా ఒక నలుగురు ఐదుగురు ఈ రోజు స్టేట్ ఆడుతా ఉన్నారు, జోన్స్ ఆడుతా ఉన్నారు. ఒక చిన్న సబ్ సెంటర్, చిన్న సబ్ సెంటర్ లో ఈ రోజు ఇంత మంది పిల్లలు వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. అలాగే మన నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఎన్డీసీలోనే ఇంతమంది 12 ప్లేయర్స్ ఎక్కడ లేరు. మొన్న 12 సెలక్షన్ జరిగితే జోన్కి ఇక్కడ నుంచి మన కేసీఆర్ నెట్స్ నుంచి 7 మంది ఒకే టీంలో సెలెక్ట్ అయ్యారు. ఈ రోజు వైజాగ్ లో కూడా అద్భుతంగా ఆడొచ్చారు. అటువంటి కోచింగ్ ఈ రోజు మన రాజా గారు మనకి ఇస్తున్నారు. మా పేరెంట్స్ కమిట్మెంట్ కూడా అంత అద్భుతంగా ఉంది. నేను అన్నని ఈ రోజు ఒకటే అడుగుతా ఉన్నాను. నేను ఏ రోజు కూడా నాకు కాంట్రాక్ట్ లేకుండా ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవడానికి ఎప్పుడు నేను అడిగే వ్యక్తిని కూడా కాదు అన్న. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ గ్రౌండ్ని మీరు వచ్చాక 6 నెలల్లో ఎంతో మార్పు తీసుకొచ్చాం. అలాగే ఈ గ్రౌండ్ అభివృద్ధి చేయండి. ఎంతో మంది క్రీడలు, అలాగే ఈరోజు కావలిలో చదువులకు కానీ క్రీడలకు కానీ కావలి పుట్టినిల్లు. క్రీడల్ని మీ ద్వారా ఈ 4 సంవత్సరాల్లో నేను చెప్తున్నాను, ఈ కేసీఆర్ నెట్స్ నుంచి మీ ఆధ్వర్యంలో మీ సహారంతోనే మన ఏపీఎల్ కూడా ఆడే పిల్లలు చాలా మంది ఉన్నారు. అది ఖచ్చితంగా మీరున్న రోజుల్లోనే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా ఒక మాట, నేను గత 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు ప్రతిపక్షంలో ఉండాలనుకునేవాడిని, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలనుకునేవాడిని, అంతేగాని అధికారం మరొకటి చూసుకునేవాడిని కాదు. కానీ నాలాంటి యువకులు ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ప్రశ్నించడానికి ఎలాంటి అవకాశం లేకుండా ప్రతి పని చేసేటటువంటి ఏకైక ఎమ్మెల్యే మన కావ్య కృష్ణారెడ్డి గారు. మాలాంటి వారికి పని ఉండదు, గుర్తుంచుకోండి. అంత అద్భుతంగా, అంత అద్భుతంగా నేను మొన్న గమనించాను. ఎక్కడో పల్లెటూర్లు, ఎక్కడో సీసీ రోడ్లు, ఎక్కడో పేర్లు చెప్తా ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇలాంటి నాయకులు కావాలి, కావాలి. ఇలాంటి నాయకులు గెలిపించుకున్నందుకు చాలా గర్వంగా.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.